Madras, Hyderabad I I T నిపుణుల బృందాలు రెండో రోజు అమరావతిలో పర్యటించనున్నాయి. ఇవాళ కూడా రాజధాని కట్టడాలను పరిశీలించనున్నారు. సెక్రటేరియట్, హైకోర్టు ఐకానిక్ భవనాల నిర్మాణం కోసం వేసిన ర్యాప్డ్ ఫౌండేషన్ ని నిపుణులు పరిశీలించనున్నారు. పునాదుల సామర్థ్యంపై పూర్తి స్థాయిలో పరిశీలించిన తరువాత ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. సీఆర్డీఏ అధికారులు, ఇంజనీర్లు కలిసి వీటి వివరాలు తీసుకోనున్నారు. గతంలో అసంపూర్తిగా నిలిచిన నిర్మాణాల సామర్థ్యాన్ని నిపుణుల బృందం అధ్యయనం చేస్తోంది. నిన్న రాజధాని కట్టడాలను పరిశీలించారు నిపుణులు. భవనాల పటిష్టత, సామర్థ్యం నిర్ధారణ కోసం మరికొంత సమయం పడుతుందని హైదరాబాద్ ఐఐటి నిపుణులు సుబ్రహ్మణ్యం తెలిపారు. భవనాల ప్రస్తుత పరిస్థితి, ఎక్కడ నిలిచి ఉన్న నీటి ప్రభావానికి సంబంధించి, అదేవిధంగా నిర్మాణ సామాగ్రి తాజా స్థితిని అంచనా వేయాల్సి ఉంటుందన్నారు. సాంకేతికంగా వాటిని పూర్తిగా పరిశీలించిన తరువాతే ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని చెప్పారు. ప్రాథమికంగా నిర్మాణాలను పరిశీలించామని తెలిపిన ఎక్స్పర్ట్స్ నిర్మాణాలకు వాడిన మెటీరియల్, వాటి నాణ్యత గురించి తెలుసుకుంటామని వివరించారు. ప్రస్తుతం కొంతవరకు పరిశీలించినట్లుగా తెలిపిన ఇంజనీర్లు మరికొందరు నిపుణులతో కలిసొస్తామన్నారు. భవనాల పటిష్టతపై పూర్తి నిర్ధారణ వచ్చిన తర్వాతే ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని తెలిపారు.